హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మన గుంటూరులో రెండు 2 BHK flats సేల్కి వచ్చినాయండి. bankauction properties అండి ఈ రెండు properties డీటెయిల్స్ ఈ వీడియోలో మనం చూద్దామండి. మన ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసండి 2 BHK flat అండి. ఇది చూడొచ్చు, 2 BHK flat అండి. అపార్ట్మెంట్ చూడొచ్చు బయట. ఇది వచ్చేసి నల్లపాడు అండి, సంతోష్ నగర్ సెకండ్ లైన్ అండి. నల్లపాడు సంతోష్ నగర్ సెకండ్ లైన్ అండి. ఇది టోటల్ వచ్చేసి 980 SFT అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 39.5 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. కార్ పార్కింగ్ చూడొచ్చండి, బయట కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఇది ఈ ఫ్లాట్ వచ్చేసి అండి ఈస్ట్ ఫేస్ అండి. 5th ఫ్లోర్లో ఉందండి ఫ్లాట్. అది లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి, చూడొచ్చు. Bike parking, car parking space ఉందండి బాగా. జనరేటర్ ఫెసిలిటీ కూడా ఉందండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి ప్రాపర్టీ. చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది ప్రాపర్టీ కూడా, చూడొచ్చండి. bankauction property అండి. ఇది ప్రైస్ వచ్చేసి అండి 28 లక్షలకే వస్తుందండి. 2 BHK flat 28 లక్షలేనండి. bankauction property అండి. సంతోష్ నగర్ సెకండ్ లైన్ అండి. చాలా తక్కువకే వస్తుందండి బ్యాంక్ ఆక్షన్లో. బయట చూడొచ్చండి అపార్ట్మెంట్ బయట. ఇంకా అలాగే అండి గుంటూరులో మన సెకండ్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. మన సెకండ్ ప్రాపర్టీ చూద్దాం. ఇది కూడా అండి 2 BHK flat అండి. ఇది కూడా చూడొచ్చండి, అదేనండి అపార్ట్మెంట్. అది 2 BHK flat అండి. ఇది కూడా సేమ్ అండి, బ్యాంక్ ఆక్షన్లోనే ఉందండి. ఇది కూడా, ఈ ఫ్లాట్ కూడా bankauction ప్రాపర్టీ అండి. ఇది కూడా ఫ్లాట్ చూద్దాం, ఫ్లాట్ చూద్దామండి వెళ్ళి. ఇది లొకేషన్ వచ్చేసి ఓల్డ్ గుంటూరు అండి. Old Guntur to Nandivelugu road అండి ఇది. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇది టోటల్గా అండి 1005 స్క్వేర్ ఫీట్స్ ఉందండి. మొత్తం 1005 స్క్వేర్ ఫీట్స్ ఉందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 37 స్క్వేర్ యార్డ్స్ ఉంది. అపార్ట్మెంట్ చూడొచ్చు, బయట నుంచి చూడొచ్చు అపార్ట్మెంట్. ఈస్ట్ ఫేస్ అండి, ఫస్ట్ ఫ్లోర్ ఫ్లాట్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లోనే ఉందండి ఫ్లాట్. ఇది east face. Car parking space కూడా ఉందండి. Car parking and bike parking ఉందండి. చాలా స్పేస్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ అండి ఫ్లాట్. ఇది ప్రైస్ వచ్చేసి అండి 28 లక్షలు చెప్తున్నారండి. ఇది ప్రైస్ వచ్చేసి అండి 28 లక్షలు అండి. bankauction ప్రాపర్టీ అండి. చాలా తక్కువకే వస్తుంది, 28 లక్షలకేనండి. 2 BHK వస్తుందండి. చూడొచ్చండి. ఈ రెండు properties చాలా తక్కువకే వస్తున్నాయండి బ్యాంక్ ఆక్షన్లో. ఈ రెండు ప్రాపర్టీస్లో మీకు ఏమైనా కావాలనుకుంటే మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.